హాయ్ హలో నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే fifth class E V S new text book నుండి టెన్త్ లెసన్ భారత స్వాతంత్ర్యోద్యమం. ఈ లెసన్లో ఎక్కువగా ఇయర్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఒకేసారి చదివి గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చదివేటప్పుడు గుర్తుండొచ్చు, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆప్షన్స్ని బట్టి అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మీ కన్ఫ్యూజన్ తీయడానికైతే నేను ఈ చిన్ని వీడియో కోర్స్తో అయితే మీకోసం అందిస్తున్నాను. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ అండ్ కామెంట్ అనేవి నాకు ఫుల్ ఎంకరేజ్ని అయితే ఇస్తాయి. సో ప్లీజ్ ఖచ్చితంగా అయితే కోర్సులో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియచేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఫోర్టీన్ నైంటీ ఎయిట్ యూరోపియన్ల భారత సముద్ర మార్గం కనుగొనుట. ఫోర్టీన్ నైంటీ ఎయిట్లో పోర్చుగీస్ నావికుడైన వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గానికి కనుగొన్నారు. మనకు తెలిసిన విషయమే కదా. సో ఇది దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే వాసు, వాసు అంటే వాస్కోడిగామా. వాసు పద్నాలుగేళ్లకే తొంభై ఎనిమిది సార్లు యూరప్ వెళ్ళాలనే వెళ్ళే మార్గాలు వెతుకుతున్నాడు. వాసు పద్నాలుగేళ్లకే తొంభై ఎనిమిది సార్లు యూరప్ వెళ్ళ వెళ్ళే మార్గాలను వెతుకుతున్నాడు. వాసు అంటే వాస్కోడిగామా. పద్నాలుగేళ్లకే తొంభై ఎనిమిది సార్లు అంటే ఫోర్టీన్ నైంటీ ఎయిట్. యూరప్ వెళ్ళాలంటే యూరోపియన్లు భారత సముద్ర మార్గం మార్గాలు వెతుకుతున్నారంటే సముద్ర మార్గం కనుగొనుట. సో ఏదో ఒక రకంగా మనం గుర్తుపెట్టుకోవడం ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఇలా లైన్గా వద్దాము. సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ భారతదేశంలో బ్రిటిష్ పాలన స్థాపన. ఇక చూడండి సెవెన్ సెవెన్ అని ఉంది. సెవెన్ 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 అంటే ఏంటి? ఏడు అంటే తెలుగులో ఏడు నెంబర్ కదా. ఏడు అంటే ఏడిపించారు మనల్ని. ఎవరిని? మనల్ని ఏడిపించారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ పాలన. సో మనల్ని ఏడిపించే ఆ స్థాపన ఎప్పుడు? బ్రిటిష్ పాలన సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్. చూడండి ఇక్కడ సెవెన్ సెవెన్ అనేది మీకు బాగా గుర్తుంటుంది. మరి ఇక్కడ సెవెంటీన్ ఫార్టీ సెవెనా, సెవెంటీన్ థర్టీ సెవెనా, సెవెంటీన్ ఎయిటీ సెవెనా అనేది మీకు గుర్తుకు రాకపోవచ్చు. సో ఇక్కడ ఏదనేది కన్ఫ్యూజ్ అవ్వచ్చు. సో ఇక్కడ మనం చూడండి ఫైవ్ ఫైవ్ ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బ్రిటిష్ పాలన, బ్రిటిష్ పాలన, పాలన త్రీ లెటర్స్, బ్రిటిష్ ఏమో టూ లెటర్స్, మొత్తం five letters. So five letters ఇక్కడ ఫైవ్ సరిపోయిందా? సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్. ఇలా గుర్తుపెట్టుకుంటానండి, లేదంటే నంబర్స్ అనేవి ఇయర్స్ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. ఇలా కోడ్స్ పెట్టుకొని అయితే మీరు మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ బ్రిటిష్ పాలన, పాలనపై ప్రజలు తిరుగుబాటు. ఇక్కడ చూడండి టెన్ ఇయర్స్కే మన బ్రిటిష్ ప్రజ బ్రిటిష్ పాలనపై ప్రజలు అనేవాళ్ళు మన వాళ్ళు తిరుగుబాటు చేశారు. సో ఈ రెండింటికి డిఫరెన్స్ అంతా టెన్ ఇయర్స్. అంటే మీరు ఇంకొకలా గుర్తుపెట్టుకోవచ్చు. ఎప్పుడు వీళ్ళు మనోళ్ళు మేల్కొన్నారంటే పద్దెనిమిది సంవత్సరాలు ఒక్కొక్కరికి వచ్చేసరికి పౌరుషాలు పుట్టుకొచ్చి అప్పుడు బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. సో అలా గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయి కాబట్టి వీళ్ళు పది సంవత్సరాల డిఫరెన్స్తో బ్రిటిష్ వాళ్ళపైన మన వాళ్ళు తిరుగుబాటు చేశారు. సో అలా గుర్తుపెట్టుకోండి. Next eighteen eighty five eighteen eighty five భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావం. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పద్దెనిమిదేళ్ళు వచ్చేసాయని కాంగ్రెస్కి ఓటేసేద్దాం అనుకుంటే అవ్వదు. మన ఎనభై ఐదేళ్ల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఓటేయాలి. పద్దెనిమిది ఏళ్ళు వచ్చేసాయి కాంగ్రెస్కి ఓటేసేద్దాం అంటే అవ్వదు. మన ఎనభై ఐదేళ్ల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఓటేయాలి. సో అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, nineteen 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 ఇవన్నీ నైన్టీన్వే. సో ఇక్కడ నైన్టీన్ మాత్రం అలా ఉంచేద్దాం, మిగిలిన నంబర్స్తో ఏవైతే ఉన్నాయో అవే మనం గుర్తుపెట్టుకుందాం. నెక్స్ట్ చూడండి, నైన్టీన్ జీరో ఫైవ్ బెంగాల్ విభజన. ఈ బెంగాల్ విభజననే వందే మాతరం ఉద్యమం అని అంటారు. ఇంకొకటి ఏంటంటే స్వదేశీ ఉద్యమం అని కూడా పిలుస్తారన్నమాట. సో బెంగాల్ విభజన వందే మాతరం ఉద్యమం, స్వదేశీ ఉద్యమం అని కూడా పేరుంది. అయితే ఇక్కడ చూడండి ఫైవ్ జీరో ఫైవ్, ఇక్కడ ఐదుగురు రాలేదని బెంగ పెట్టుకున్నావా, ఐదుగురు రాలేదని బెంగ పెట్టుకున్నావా. బెంగ అంటే బెంగాల్ విభజన, ఐదుగురు అంటే నైన్టీన్ జీరో ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ వన్ నైన్ వన్ నైనే స్వాతంత్ర్య పోరాటంలో గాంధీజీ నాయకత్వం. ఇక్కడ చూడండి నైన్ నైన్ నైన్లో నా, నాయకత్వంలో కూడా నా. సో నైన్టీన్ నైన్టీన్ ఇది మీకు ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ ట్వంటీ సహాయ నిరాకరణ ఉద్యమం. నైన్టీన్ అనేది కామన్, ఇక్కడ నుంచి ఇలా గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ రూపీస్ కానీ లేదా ట్వంటీ రూపీస్ కానీ సహాయం చేయండి. నైన్టీన్ కామన్ కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ సహాయం చేయగలరా, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సహాయం చేయగలర చేయగలరంటే సహాయ నిరాకరణ ఉద్యమం. నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఉప్పు సత్యాగ్రహం. థర్టీ రూపీస్తో ఉప్పు ప్యాకెట్ తీసుకురా, థర్టీ రూపీస్ ఉప్పు ప్యాకెట్ తీసుకురా. నెక్స్ట్ ఉప్పు ప్యాకెట్ అంటే ఉప్పు సత్యాగ్రహం మీకు అర్థమవుతుంది. Next nineteen forty two quit India ఉద్యమం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఫార్టీ టూ ఇయర్స్కి ఫార్టీ ఫార్టీ టూ ఇయర్స్ వస్తే మాత్రం క్వైట్గా ఉంటారు, క్వైట్గా అంటే క్విట్ ఇండియా ఉద్యమం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత స్వాతంత్రం. ఇది మీకు నేను కోట్ చెప్పనవసరం లేదు, ఎందుకంటే చిన్న పిల్లవాడికి సైతం నైన్టీన్ ఫార్టీ సెవెన్ అనేది స్వాతంత్రం గురించి మనకి అందరికీ తెలుస్తుంది అన్నమాట, చిన్న పిల్లవాడికి సైతం. సో ఇది ఫ్రెండ్స్, ఎక్కువ ఇయర్స్ ఉన్నాయి మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి మీకోసం అయితే ఈ చిన్ని కోర్సు, ఈ చిన్ని వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ చెప్పిన కోర్సులో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియచేయండి. మీ కామెంట్స్ లైక్ అనేవి నాకు ఎంకరేజ్ని ఇస్తాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.